ప్రతిపక్ష పార్టీలను కథం పట్టించిండు. బీఎస్పీ పార్టీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండే కథమైపోయిండ్రు. సిపిఐ పార్టీకి ఒక ఎమ్మెల్యే ఉండే కథమైపోయిండు. తెలుగుదేశం ఎమ్మెల్యే ఉండే కథమైపోయిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు ఉండే వాళ్ళని కథం పట్టించిండ్రు. మొన్నటికి మొన్న మీరు చూసిండ్రు, 18 మంది శాసనసభ్యుల్లో 12 మంది శాసనసభ్యులని కలిపేసుకున్నాడు, అవసరం లేకుండా కలిపేసుకున్నాడు. మొన్న హుజురాబాదులో నన్ను ఓడగొట్టాలని ఇంతమంది మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా వీడి ముఖం అసెంబ్లీలో కనపడద్దు, వీడు మళ్ళా వస్తే మళ్ళా ప్రజల గొంతుకైతాడు, నేనే కష్టపడి కష్టపడి అన్ని పార్టీలు కథం పట్టించినా మళ్ళీ వీడి రూపంలో వస్తుందని చెప్పి భావించి వందల కోట్ల రూపాయలు నల్ల ధనాన్ని ఖర్చు పెట్టి వేల కోట్ల రూపాయలు స్కీముల పేరిట దళిత బంధు గొర్రెల పేరిట ఇచ్చి ఇవాళ నా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే హుజురాబాద్ ప్రజలు మీ అందరి సపోర్టుతో మీ అందరి మద్దతుతో ఇక్కడ గెలిచేది ధర్మం కొడుకా, డబ్బుకి మద్యానికి తావు లేదని చెంప చెల్లు మనిపించిన గడ్డ హుజురాబాద్. గెలిచి సభకు పోయిన నేను నా గురించి మీ అందరికి తెలుసు. నేను ఫస్ట్ ఆర్థిక మంత్రిగా, ఆ తదుపరి మన కరోనా సందర్భంలో ఆరోగ్య మంత్రిగా పనిచేసిన సందర్భంలో నేనెవరినో నా పరిచయం మీకు సంపూర్ణంగా తెలుసు. అంతకు ముందు తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఎవరు ఎక్కడ సమస్య ఉన్నా, ఎవరు ఎక్కడ ఇందిరా పార్క్ దగ్గర టెంట్ వేసుకొని నా అన్నా నాకు ఈ సమస్య ఉందంటే ఆ ఉద్యమ బిడ్డలకి ఆ బాధితులకు గొంతుకై ఉన్నటువంటి బిడ్డను నేను. 20 ఏళ్ళుగా శాసనసభలో ఎన్నడూ కూడా ఒక్కనాడు ఓడిపోకుండా సభలో ఉన్న బిడ్డను నేను. నన్ను రానియలే. అంటే ఎంత దుర్మార్గంగా అంటే చట్టానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు విరుద్ధంగా బడ్జెట్ సమావేశాల సందర్భంలో వీడు etela rajender అంటాడు వస్తే వీడు పాత ఆర్థిక మంత్రిగా పనిచేసిండు, వీడు అనేక విషయాలు చెప్పే ఆస్కారం ఉందని చెప్పి నన్ను బయటికి వెళ్ళగొట్టాడు. రెండవసారి కూడా బయటికి వెళ్ళగొట్టాడు. మొన్న పోయినాం, మొన్న పోతే మీరు చూసిన శాసనసభ సమావేశాలు చూడొచ్చు. ఒకప్పుడు బాగా ఇంట్రెస్ట్గా చూసేది కానీ ఇప్పుడు ఈ మధ్య ఇంట్రెస్ట్ చూస్తలేంటుంది. కానీ అయినా నేను అనేక విషయాల పత్రాలు పట్టుకొని పోయినా, వాటిని ప్రస్తావించాలి, వాటి పరిష్కారం దొరకాలని చెప్పిపోయినా. కానీ ఏ ఒక్క సమస్య కూడా చర్చించడానికి సమయం ఇవ్వకపోయింది. ఈ లేవంగానే మైక్ గుంజేస్తాడు, లేవంగానే ఇంకోళ్ళు లేస్తాడు, ఒక్కని మీద 20 మంది పడ్డారు. అయినా నేను అనేక విషయాలు ప్రస్తావించిన. నేను ఒకటే అడిగిన, నేను వచ్చింది నేను వచ్చింది నీకు పోవడం కోసం రాలేదయ్యా, నువ్వు గొప్ప ఆహా ఓ అనడానికి రాలేదు. నిన్ను పోడే వాళ్ళు 105 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ. నేను ఆహా ఓహో అనేవాళ్ళు, దేవుడు అనేవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మీలాంటి మీ ఎమ్మెల్యే మంత్రి ఇట్లా శ్రీరామచంద్రుడట, అక్కడ కేసీఆర్ అట. అంటే శ్రీరామచంద్రుడి ప్రతిరూపమే కేటీఆర్, కేసీఆర్ పోగొడతాడు. గంత బఫూన్ మాటలు మాట్లాడతారు. కానీ నేను దానికి పోలే అని చెప్పిన. నేను ఏమడిగినా, నా పట్నములో మీరు ఏం చెప్పిండ్రు? డల్లాస్ నగరంగా, వాషింగ్టన్ నగరంగా చేస్తా అని చెప్పినావు. వర్షం పడితే కాలనీలో కాలనీ మునిగిపోతున్నాయి. ఎంత దరిద్రపు కొట్టు హైదరాబాద్ అంటే చివరికి గవర్నర్ గారి బిల్డింగ్ ముందు కూడా కార్లు పడవల్లాగా పోయే పరిస్థితి వస్తుందా అని చెప్పిన వ్యక్తి ఎవరు? కేసీఆర్ గారు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, హైదరాబాద్లో మొన్న వర్షాలు పడితే కాలనీల కాలనీ మునిగిపోయిన మాట వాస్తవం కాదా? ఎక్కడ పోయింది కేసీఆర్ ఆలోచన విధానం? ఎక్కడ పోయింది కేసీఆర్ ప్లాన్? ఎందుకు అమలు కాలేదు? ఇవాళ ఆనాడేమో ఆంధ్ర పాలకుల వల్లనే అభివృద్ధి కాలేదని, ఆంధ్ర పాలకుల యొక్క ముందు చూపు లేనితనం వల్లనే కాలనీల కాలనీని మునిగిపోతుందని చెప్పాడు కదా. మరి ఎందుకు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 9 సంవత్సరాలు కావస్తున్నప్పటికి కూడా సంపదకు కొదవలేని రాష్ట్రంలో, డబ్బులకు కొరతలేని రాష్ట్రంలో ఎందుకు మొన్న కాలనీలు మునిగిపోయినాయో ఇవాళ మనం ఆలోచించుకోవాల్సి అక్కడ ఉంది. కేసీఆర్ లాంటి నాయకులకు వాళ్ళ మనుషులకి చెంప చెల్లు మనిపించే అక్కడ ఉందా లేదా చెప్పండి. వస్తారు వాళ్ళ గల్లీలకు, అడగాలి మనం తప్పకుండా. ఇవాళ రెండవ మాట ఏంటంటే, ఏమి చెప్పిండు? ఇవాళ హైదరాబాద్ నగరంలో అనేక మంది మురికి కాలువల పక్క పంటి గుడిసెలేసుకొని జీవిస్తారు. పొట్ట చేత పడుకుని హైదరాబాద్కి వచ్చిండ్రు. పాపం కిరాయి పే చేసే శక్తి లేదు వాళ్ళకి. గుడిసెల్లో వేసుకొని కూడా ఉంటున్నారు, ప్లాస్టిక్ షీట్ల కింద ఉంటున్నారు, రేకుల షెడ్లలో ఉంటున్నారని చెప్పిన మాట ఎవరు? ఇవాళ చెప్పింది కేసీఆర్. ఏం చెప్పిండు? దేశములో ఏ ముఖ్యమంత్రి కూడా నాలాగా ఆలోచన చేయడు, నాకున్న యావ నాకున్న తపన ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి లేదు. నేను పుట్టిందే మీకోసం, బతుకుతున్నదే మీకోసం, మీకోసమే పనిచేస్తా అని చెప్పాడు. నేను అంటున్నా, ఇక్కడ ఎంతమంది పేదలకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు? ఇచ్చిండా? దేశంలో నరేంద్ర మోడీ గారి సర్కార్ 3.5 కోట్ల ఇండ్లు కట్టి పేదలకిస్తే, మన పక్కకే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 20 లక్షల ఇండ్లు కేంద్రం దగ్గర పోయి తెచ్చుకొని కట్టిస్తే, ఇక్కడ మాత్రం నేనిస్తానా? ఇక్కడ మోడీ గారు లేదు, గీడి గారు లేదు, కేంద్ర ప్రభుత్వం లేదు, ఏం లేదు, నేనే రాజును, నేనే చక్రవర్తి అనే పద్ధతిలో ఇండ్లు ఇస్తా అని చెప్పి గ్రామాలలో 5,04,000 రూపాయలు, పట్నంలో 7 లక్షల పైచీలు పెట్టి కట్టిస్తా అని చెప్పిండు. దమ్మాయిగూడెంలో ఏ పేదవాడికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా?
ఎందుకు రాలేదు? ఇక్కడ బిల్డర్లు లేరా? నాకు తెలిసి దేశంలోనే అత్యధికంగా బిల్డింగ్లు కట్టే బిల్డర్లు హైదరాబాద్లో ఉన్నమాట వాస్తవం కాదా? హైటెక్ సిటీలో వేల వేల భవనాలు వెలుస్తా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కనుక పేదల పట్ల విశ్వాసం ఉండి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పి అనుకుంటే ఒక సంవత్సర కాలంలోనే ఇవాళ 10 లక్షల ఇల్లు కట్టించే శక్తి ఇవాళ హైదరాబాద్ బిల్డర్లకు ఉంది, హైదరాబాద్ కాంట్రాక్టర్లకు ఉంది. కానీ కట్టడు కట్టడు. ఏమైనా మాటలు తప్ప, మాటలు కోటలు దాటుతాయి కేసీఆర్వి, కాళ్ళు మాత్రం తంగెలు దాటవు. మాటలతో కాలం గడుపుడు తప్ప ప్రజల బతుకులు మాత్రం బాగుపడవు. ఇవాళ మనం రేపు అడగవలసింది, నువ్వు నీ ముఖ్యమంత్రి పౌరుడు కాదు బిడ్డ, నా దమ్మాయి కూడా రా, నా పేదలకు ఇల్లు ఇస్తావా లేదా చెప్పు, లేకపోతే నా వాడకట్టులో అడుగు పెట్టకూడదని చెప్పి ఇవాళ అడిగే హక్కు మనకు ఉందా లేదా ఆలోచన చేయండి. ఇవాళ రెండవది, పెన్షన్లు ఇస్తా అని చెప్పిండు, మీకు పెన్షన్లు ఇస్తా అని చెప్పిండు. భర్తలు చనిపోయి 3 ఏళ్ళుగా 4 ఏళ్ళుగా మీరు దరఖాస్తు పెట్టుకున్నారు, ఇచ్చిందా పెన్షన్? భర్తలు వదిలిపెట్టిన ఒంటరి మహిళకి ఇచ్చిందా పెన్షన్? ఇవాళ విధి వక్రీకరించి, విధి మనకి ఎక్కడ యాక్సిడెంట్ అయ్యి లేదా అనారోగ్యం పాలై జీవచ్చావల్ల ఇవాళ ఇంట్లోనే పడుకుంటే ఆ మనిషి పనికి పోయేటువంటి స్థితి లేకపోతే సదరన్ క్యాంపులు పెట్టిండా, సర్టిఫికేట్లు ఇచ్చిండా, ఇచ్చి పెన్షన్ ఇచ్చిండా? లేదు. చివరికి ఏం చెప్తాడు? ఉన్న వాళ్ళకేమో అన్ని రకాల సుఖాలు ఉంటాయి, వాళ్ళకేం ఇబ్బంది లేదు, కానీ పేదవాళ్లకు మాత్రం ఉన్నప్పుడే అన్నం పెట్టాలి. సొంత కొడుకులు అన్నం పెడతలేరు, పెద్ద మనుషులు చూసుకుంటలేరు, నేనే పెద్ద కొడుకు అయితా బతుకున్నప్పుడే జీవగంజి పోయాలని చెప్పి 57 సంవత్సరాలు నిండిన వాళ్ళకు పెన్షన్ ఇస్తా అని చెప్పినా లేదా కేసీఆర్? ఇచ్చిండా మరి మీకు? మొన్న మునుగోడు అప్పుడు కొన్ని ఇచ్చే ప్రయత్నం చేసిండు. 500 మంది దరఖాస్తు పెడితే 50 మందికి ఇచ్చి చేతులు దులుపుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ పెన్షన్లు రావట్లేదు, పెన్షన్ రావట్లేదు. రాకపోగా ఇవాళ చాలా మంది ఇది ఇక్కడ కొంత బండ రాళ్ల వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారని విన్నా నేను. ఇప్పుడే ఇక్కడ రావిరాల అనే గ్రామానికి పోయి వచ్చినా. రావిరాల అనే గ్రామానికి పోయి వస్తే నేను అనేక సంవత్సరాలుగా ఈ ఒడ్డరులు బండ కొట్టుకుని బతరయ్యా, వాళ్ళు పాపం చిన్న జీవులు ఉంటారు, వాళ్ళు ఇప్పుడిప్పుడే కాంట్రాక్టర్లు ఎదిగిన వాళ్ళు కొంత మిషన్లు కొనుక్కుని అదో ఏదో ట్రాక్టర్ కొనుక్కొని ఎదిగిండ్రు. వాళ్లకు ఈ క్వారీల మీద హక్కులు ఇవ్వండి, వాళ్ళకి హక్కులు ఇవ్వని చెప్పి అడిగినాం. వాళ్ళకి కోటి రూపాయల లోపున్న కాంట్రాక్ట్ పనులు వాళ్ళకే నేరుగా ఇవ్వండి, ఈఎండి లేకుండా అని చెప్పిన. 50 లక్షల వరకు నేను ఉన్నప్పుడు ఇప్పించిన ఏమంటే చేతులు రావు, చేతులు రావు. ఇవాళ పేదలను కొట్టి పెద్దలకు కట్టపెట్టే వ్యక్తి ఎవరంటే కేసీఆర్, గుర్తుపెట్టుకో. ఆడ 72 1972 అంటే దాదాపు 28 సంవత్సరాలు, అది ఇది ఒక 23 సంవత్సరాలు, 41 సంవత్సరాల క్రితం ఆ భూములని దళితులకు ఇస్తే ఆ భూములను గుంజుకొని ఒక రూపాయి కూడా చెల్లించకుండా ఆ భూములని వాళ్ళకి ఎవరికి కంకర మిషన్లకి ఇచ్చిండ్రు. 19 కంకర మిషన్లకు కూడా ఇచ్చిండ్రు. వాళ్ళు 195 రోజుల నుంచి సమ్మె చేస్తారు, 195 రోజుల నుంచి సమ్మె చేస్తారు ముసలి పాపం చేసి చేసి చచ్చిపోయిన కొంతమంది ఉన్నారు. అంటే ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల పేదలకు ఆనాడిచ్చిన భూములు గుంజుకుంటున్నాడు, లెక్కలతో సహా చెప్పిన. ఇవాళ ఆనాడు 1000 రూపాయలకి ఎకరం లేకుండా ఇక్కడ భూములు ఇవాళ 10 కోట్లకు ఎకరమైంది, 20 కోట్లకు ఎకరమైంది. పేదవాళ్ళు ఇల్లు జాగా కొనుక్కునే స్థితిలో లేరు. వాళ్లకు మాత్రం పేదవాళ్లకు ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరంలో ఒక్క మనిషికి కూడా ఒక గుంట జాగా ఇవ్వలేదు. ఇవ్వలేదు. ఇస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. కానీ ఏం చేసిండు, 5800 ఎకరాల భూములు పేదవాళ్ళ భూములు గుంజుకొని, అరే బాబు నేను ఎకరం భూమి నాకు ఇవ్వు, నీకు 350 గజాలు ఇస్తా, నువ్వు ఎన్నడుకున్నా అమ్ముకోలేవు ఇది భూమిని, ఇది గవర్నమెంట్ ఇచ్చింది నీకు అని చెప్పి ఒకసారి గవర్నమెంట్ పేదోడికి భూమి ఇస్తే శాశ్వతంగా వాళ్ళకే ఉంటుంది, వాళ్ళ భూమి గుంజుకునే హక్కు ఎవరికి లేదు. ఒకవేళ గుంజుకున్నా ప్రైవేటు భూములు గుంజుకున్నప్పుడు ఎట్లయితే నువ్వు కంపన్సేషన్ ఇచ్చినావో గవర్నమెంట్ ఇచ్చిన భూములకు కూడా కంపన్సేషన్ ఇచ్చేటువంటి బాధ్యత ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళకు ఏం చేస్తున్నావు, ఆ భూమి ఎకరం 10 కోట్లు అవుతుంది, కానీ నువ్వేమిస్తున్నావు వాళ్ళకి 350 గజాలు ఇస్తాడు. సంతకాలు పెట్టించుకుంటాను, నువ్వు అనుభవించలేవు, అమ్ముకోలేవు బిడ్డ, ఎన్నడు కూడా చూసి మురవాల్సిందని చెప్పి బెదిరించి పిలిపించి సంతకాలు పెట్టించి దానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంత బ్రోకర్ లేక వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి ఇవాళ గా పని చేస్తుందమ్మా, గా పని చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.